అన్న, ఇప్పుడు రాష్ట్రంలో సర్పంచులు ఒక హాట్ టాపిక్ మిగిలిపోయారు.
అవునవును
ఎందుకంటే అటు వైసీపీ నుంచి గెలిచిన, టీడీపీ నుంచి గెలిచిన ఇద్దరు పరిస్థితి ఒకటే.
అవును,
ప్రజలకు ఎటువంటి సాయం చేయలేకపోతున్నామని సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు బాధపడుతున్నారు.
అసలు ఏమీ లేదు
దీన్ని ఎలా చూడాలి?
బాగా. అది ఈరోజు 4.5-5 సంవత్సరాలు పూర్తవుతున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా, ఈరోజు సర్పంచ్లుగా ఎంపీటీసీగా గెలిచినా కానీ ప్రజలకి ఎటువంటి సాయం కానీ వాళ్ళు అడిగినవి కానీ మేము ఎలక్షన్లో తిరిగినప్పుడు వాళ్ళకి మేము పనులని చేస్తామని చెప్పినా కానీ ఈరోజు చేయలేని నిస్సహాయులుగా మిగిలిపోవడం జరిగింది. సర్పంచ్లందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీలో గెలిచిన వాళ్ళు కూడా ఈరోజు టీడీపీలో గెలిచిన వాళ్ళు కూడా ఈరోజు ఏమి చేయడానికి కూడా ఏమి లేకుండా నిస్సహాయులుగా మామూలుగా శిలా విగ్రహాలాగా sarpanch అనే ఒక పేరు చెప్పుకోవడమే తప్ప అభివృద్ధి అనేది గ్రామాల్లో అసలు ఏమీ లేదు. ఈరోజు ఒక లైట్ పోయినా కనీసం పంచాయతీ ట్యాప్ పోయినా మోటార్ పోయినా సరే సొంత డబ్బులతో ఖర్చు చేసి వేసుకోవడమే తప్ప పంచాయతీ నిధుల్లోంచి తీసుకొని ఇవ్వడానికైతే డబ్బులు అనేది ఒక్క రూపాయి కూడా ఈ జగన్ అనేది లేకుండా ఒక 14-15 ఆర్థిక సంఘం నుంచి డబ్బులు వేసినా కానీ హైకోర్టు ఏమన్నా లాగేసుకొని ఈరోజు తీవ్ర అన్యాయం అనేది సర్పంచులకి ఎంపీటీసీలకి జరుగుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షన చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే తప్ప రేపొద్దున రాష్ట్రాన్ని కానీ గ్రామాలను కానీ అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సీఎం అయ్యే అంత అవసరం ఎంతో ఉందని ప్రజానీకాన్ని అందరికీ తెలియజేసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని కోరుకుంటూ ఉన్నాం. అలా
అన్న, మీ ఇప్పుడు మీ గ్రామాల్లో వచ్చి మీ ఇప్పుడు సర్పంచ్గా సార్ మాకు ఇక్కడ డ్రైనేజీ బాగోలేదు అని చెప్తే ఆ పనులు చేయించడానికి మీరు వాళ్ళకి ఏం సమాధానం చెప్తున్నారు అన్న?
ఏం చెప్పడానికి లేకుండా పంచాయతీలో నిధులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక దొంగలాగా లాగేసుకుంటున్నాడు తప్ప మేము ఏం చేయడానికి లేదమ్మా. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి, మేము అనుకున్న పనులన్నీ కూడా చేసి పెడతామని చెప్పని ప్రజలకి చెప్తా జరుగుతూ ఉంది.